Guntur జిల్లా కొలనుకొండలో పర్యటిస్తున్నారు CM Chandrababu. హరే కృష్ణ గోకుల క్షేత్రంలో అనంత శేష స్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. హరే కృష్ణ గోకుల క్షేత్రాన్ని సందర్శించారు chandrababu.
ఉన్నాం.
కార్యక్రమంలో మాజీ సీజేఐ ఎన్వి రమణ కూడా పాల్గొన్నారు.
మంగళధ్వానాల మధ్య అదిగో వేంచేతమ ముఖ్య అతిథి గారు భగవద్భక్తికి
రాజాదిరాజాయ ప్రసజ్ఞ సాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే సమే కామాం కామకామాయ మజాయ నమః.
ఉదాహరణగా నిలిచిపోతున్న గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారు అదిగో సంప్రదాయబద్ధంగా అర్చక స్వామి
సహస్రశీర్షా పురుషేతావానస్య మహిమా అదోజ్యాయాగృశ్చ పూరుషః పాదోహోత్య విశ్వాభూతాని త్రిపదో అధిపూరుషః స జాతో అత్యరిష్యత శరద్దవిధి సప్తాస్యాసన్ పరిదయః త్రిసప్త సమిధ కృతా పురుషం జాతమగ్రతః తేన దేవా అయజంత సాధ్యార్షయశ్చ యే తస్మాత్ యోధి.
పలుకుతోంది వేదిక. పూర్ణాహుతిలో పాల్గొన్న తర్వాత హైదరాబాద్ ప్రభు అలాగే వంశీధర ద్రవ్యాన్ని కళ్ళకద్దుకొని మరి రాష్ట్ర ప్రజల్ని ఈ ప్రపంచం నడవాలని కాంక్షిస్తూ గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, గౌరవనీయులు ప్రజాప్రతినిధులు పెద్దలు, అదిగో పూర్ణాహుతి
పూర్ణాహుతి కార్యక్రమం.
కార్యక్రమంలో
ప్రాణాః ప్రాణాధీశ్యా తిష్టతి స్వాహా.
ఆ సుదేశ్ అది పూర్ణాహుతి
ఇదం విష్ణుర్విచక్రమే త్రేగాదితతే పదం సమూఢమస్య బాహుం వజ్రణక వజ్రణకదంష్ట్రకర్మాటయాన్ రంధయ రంధయ తమోగ్రహకృత స్వా నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం.
భక్తులందరికీ ప్రజలందరికీ.
ఓం నమో కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరి ఇతి నిశ్చితదీశ్రయామి నిత్యం నృహరేర్దహేతవే జగచ్చక్షుర్నివాసాయ శ్రీనృసింహాయ మంగళం మంగళం చ.